అతి సామాన్య వ్యక్తిలా ఓ మండల తహసీల్దార్ బెల్ట్ షాపులోకి వెళ్లారు. అది కూడా లుంగీ కట్టుకొని, పాత చొక్కా వేసుకుని, ఎవరూ గుర్తుపట్టని విధంగా బెల్ట్ షాపులోకి వెళ్లారు. ఆ బెల్ట్ షాపులపై ఆకస్మికంగా దాడి చేసి హెచ్చరికలు జారీ చేశారు. వివరాల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం బట్టుపల్లి ప్రధాన రహదారి పక్కన గల బెల్ట్ షాపులు ఉన్నాయని, ఆ బెల్ట్ షాపుల పక్కనే కస్తూరిబా గాంధీ విద్యాలయం ఉండి బెల్ట్ షాపుల మూలంగా ఆ విద్యాలయంలో ఉన్న బాలికల చదువుకు అంతరాయం కలుగుతుందని పలుమార్లు బాలికల పేరెంట్స్ నుంచి ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో నూతనంగా కరకగూడెం మండల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన కె నాగప్రసాద్ బెల్ట్ షాపులపైన రాత్రి వేళల్లో రైడ్ నిర్వహించారు. బెల్ట్ షాపులు యథేచ్ఛగా అర్ధరాత్రి వరకు నడుస్తున్నాయని గమనించిన తహసీల్దార్ ఆయా బెల్ట్ షాపులకు వెళ్లి రాత్రి పదకొండు దాటాక సామాన్య వ్యక్తిలా మద్యం కొన్నట్లుగా వెళ్లి రైడ్ నిర్వహించారు. బెల్ట్ షాపుల మూలంగా ఆశ్రమ పాఠశాలల విద్యార్థులు పడుతున్న అవస్థలను ప్రభుత్వం, జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని ఆయన తెలియజేశారు. వసతి గృహాల సమీపంలో బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఒక తహసీల్దార్ ఎవరూ గుర్తుపట్టని విధంగా సామాన్య వ్యక్తులా వచ్చి వసతి గృహాలను తనిఖీ చేయడంతో పాటు ఆ బెల్ట్ షాపులపై కొరడా జులిపించిన నాగప్రసాద్ను ఆశ్రమ పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు, మండల ప్రజలు అభినందించి కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ బాబు, అమ్మా, పద్దాక దొరుకుతుందా? పది పదకొండు దాకా ఇక్కడ పద్దాక దొరుకుతుందా బాటిల్?
పదకొండు
పది దాకా దొరుకుతుందా బాటిల్? ఈ ఊరికి పోతుంటే దొరుకుతుందా?
పోస్ట్ వచ్చావా?
పదే పదకొండు.
ఎక్కడ నుంచి?
ఓకేనా?